Hi friends, welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 90వ భాగం. Pranaya కళ్ళు తేలేసి, ఇదేంటి ఇది కూడా ఇప్పుడే అవ్వాలా, నా కర్మకి కాకపోతేను అని కన్నతలు నొక్కుకుంటూ ఫోన్ ఛార్జింగ్ పెట్టి అలాగే బెడ్ మీద బోర్లా పడుకుంటుంది. కాసేపటికి లేచి ఆర్డర్ చేసుకుందామనుకుని అలా అనుకున్నదే కానీ అలాగే నిద్రపోయింది. జానకి గారు విహాన్తో మాట్లాడి కిందకి వెళ్ళిపోతారు. ఆవిడతో మాట్లాడాక ప్రశాంతంగా ఉంది విహాన్కి. కానీ ప్రణయని చూడాలని మనసు పదే పదే కోరుకుంటుంది. ఇక ఏం చేయాలో తెలియక ఆ కిటికీ దగ్గరే పచారులు చేసి ఒక నిర్ణయానికి వస్తాడు. కొంచెం ఎక్కువ కష్టపడిందేమో మత్తుగా నిద్రపోతుంది Pranaya. దాదాపు రాత్రి 10 కావస్తున్న టైంలో నిద్రలోనే ఆకలికి చిన్నగా కదిలి మళ్ళీ పడుకుంటుంది. నిద్రలో కూడా విక్రమ్నే గుర్తు వస్తున్నాడు. ఇన్ని రోజులు తన తల్లి బెడ్ మీద ఉంటే విక్రమ్ ఒక తండ్రిలా స్నేహితుడిలా తన పక్కనే ఉంటూ ప్రేమగా లాలించి తినిపించేవాడు వద్దు అని అంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేకపోవడంతో విక్రమ్ లేని లోటు, అతని సహచర్యం చాలా మిస్ అవుతుంది Pranaya. అందుకు గుర్తుగా మూసిన కళ్ళ కొసన నుండి కన్నీరు కారి జుట్టులోకి ఇంకిపోతుంది. విక్రమ్ తోడు కావాలనిపిస్తుంది తనకి. కానీ ఎలా? ఈ వారం రోజులకే అతని సహచర్యానికి బానిస అయిపోయింది తను. ఎంత వద్దు అనుకుంటున్నా కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తున్నాయి. మొదటిసారిగా జీవితంలో ఒంటరితనానికి భయపడుతుంది Pranaya. Vikram దగ్గరికి వెళ్ళిపోవాలని, అతని ఎదపై సేద తీరాలని మనసు కోరుకుంటుంది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు అమ్మ వచ్చాక విక్రమ్ గారు ఇక్కడికి రాలేరు, నేను కాలేజ్కి పోలేను, అప్పుడు నా పరిస్థితి ఏంటి? అమ్మ లేకపోయేసరికి ఇలా అనిపిస్తుందా? అమ్మ ఉంటే ఆయనని కొంచెం అయినా మరవగలనా ఏమో అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ వెలికిలా తిరిగి పడుకుంటుంది Pranaya. ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసుకొని విక్రమ్ ఏమైనా మెసేజ్ చేసాడేమో అని చూసిన ప్రణయకి Vikram last scene evening 5 చూపించడంతో నిట్టూరుస్తూ టైం 10 చూపించడంతో ఆర్డర్ పెట్టే టైం దాటిపోవడంతో పొట్ట పట్టుకుని పడుకుండిపోతుంది. ఒక 15 నిమిషాలకి కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది నిద్రలో ప్రణయకి. మొదట ఇప్పుడెవరు వస్తారు, అంతా నా భ్రమ అనుకుంటూ మళ్ళీ పడుకుంటుంది. మళ్ళీ కాలింగ్ బెల్ వినిపించడంతో అదిరిపడి లేచి కూర్చుంటుంది బెడ్ మధ్యలో. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఇంట్లో ఎక్కడా వెలుతురు కనిపించకపోవడంతో లైట్స్ ఆన్ చేయలేదని అప్పుడు అర్థమవుతుంది ప్రణయ్కి. ఇంకా మోగుతున్న బెల్ సౌండ్కి లైట్గా షివర్ అవుతుంది Pranaya తనకే తెలియకుండా. ఇంట్లో వాళ్ళ అమ్మగారు లేకపోవడం, తన ఇంట్లో ఉన్నట్టు ఎవరికీ తెలియకపోవడంతో కళ్ళు పెద్దవి చేసి గుటకలు మింగుతుంది. ఇంకా ఇంకా మోగుతున్న సౌండ్కి చెవులని చేతులతో కప్పుకుంటూ గట్టిగా కళ్ళు మూసేసుకుంటుంది ప్రణయ. ఇంతలో సౌండ్ ఆగిపోతుంది. దానికి సంతోషపడుతూ ఊపిరి పీల్చుకునేంతలో మళ్ళీ సౌండ్ వస్తుంది. ఇక లాభం లేదనుకుంటూ ఏదైతే అది అయింది అనుకుంటూ వీరనారిలా బెడ్ మీద నుండి లేచి ఫోన్ లైట్ ఆన్ చేసుకొని కిచెన్లోకి వెళ్ళి చాక్ తీసుకొని దానిని పిడికిలో గట్టిగా పట్టుకొని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. గట్టిగా కళ్ళు మూసుకుని గుండెల నిండా ఊపిరి పీల్చుకుని మెల్లిగా డోర్ తీస్తుంది ప్రణయ. తాబేలులా తలను బయటపెట్టి చూస్తుంది ఎవరున్నారా అనుకుంటూ. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో ఇంకా భయం ఎక్కువ కాగా వెంటనే డోర్ని క్లోజ్ చేయడానికి ముందుకు వేస్తుంది. బలమైన చెయ్యి వేగంగా డోర్ని నెట్టడంతో పై ప్రాణం పైనే పోతుంది ప్రణయ్కి. అలా నెట్టడంతో ప్రణయ్ చేతిలోని ఫోన్ కింద పడిపోతుంది లైట్ సైడు. 6 అడుగుల మనిషి ఆకారం నల్లగా ముందుకు కదులుతూ లోపలికి వస్తుంది. ప్రణయ్ గుండె వేగం పుంజుకుని చేతులు నలుపుకుంటూ తన దగ్గరికి వస్తున్న ఆ నల్లని నీడను చూస్తూ చేతిలోని చాక్ని రెండు చేతులతో పట్టుకుని ఆ 6 అడుగుల మనిషి ఛాతీకి దగ్గరగా పెడుతుంది. ముందుకు అడుగులు వేస్తున్న అతనికి ఎదురుగా ఉన్న చాకు తగలగానే ఐబ్రో రైస్ చేసి శ్వాసని వేగంగా తీసుకొని ఒక్క ఉదుటున ఆ చీకటిలోనే ప్రణయ్ చేతి పట్టుకుని గట్టిగా దగ్గరికి లాగి అతని ఛాతీకి ఆనించుకుని ప్రణయ పీకకు పెడతాడు. కళ్ళు మూసి తెరిచే లోపల జరిగిన దానికి ఆశ్చర్యపోవడం ప్రణయ్ వంతు అయింది. అలాగే గుటకలు మింగుతూ పీక వద్ద ఉన్న చాక్ని చూస్తూ ఏ ఎవరు నో నో నువ్వు అని పూడుకుపోయిన గొంతుతో అతి కష్టంగా పదాలని కూడా తీసుకుని పలుకుతుంది ప్రణయ. ఆ 6 అడుగుల నల్లని ఆకారం ప్రణయ మెడవంపుల్లో తన మొహం దాచి ప్రణయ శరీరం నుండి వచ్చే పరిమళాన్ని గాఢంగా పీల్చుకొని అతని వెచ్చని శ్వాసని ఊదుతూ అతని రఫ్ బ్రీడ్తో అటు ఇటు కదిలిస్తున్నాడు. అలా అతని శరీర సౌష్ఠవం, అతని స్పర్శని ఇట్టి గుర్తుపట్టిన ప్రణయ కళ్ళు చిన్నవి చేసి మూతిని బిగించి బుసలు కొడుతుంది. ప్రణయ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో ప్రణయని అతని వైపుకు తిప్పుకొని ఇంకా అతనికి చాలా దగ్గరగా తెచ్చుకుంటాడు. ప్రణయ్ చేతులను వదిలేసి ఆమె మెడ వెనుకగా అతని చేతిని పోనిస్తూ అతని ఫేస్ కించే దూరంలో ప్రణయ ఫేస్ తెచ్చుకొని నల్లని చీకట్లో తెల్లగా మెరుస్తున్న ఆమె కళ్ళల్ని చూస్తూ ఆమె పెదవందుకోవడానికి ట్రై చేస్తాడు ఆ తెల్లని కళ్ళనే చూస్తూ. అయినా ప్రణయ అతన్నే చూస్తూ మౌనంగా ఉంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రణయ్ అతనాన్ని అందుకుంటాడు శుతిమెత్తగా. 2 నిమిషాలు సాగిన ముద్దులో ప్రణయ ఒక్కసారిగా వెనక్కి తరలడంతో తనని వదిలి రా అంటూ ఆమె చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ ఇంట్లో ఎక్కడా లైట్ ఆన్ చేసిన దాఖలాలు కనిపించకపోవడంతో బెడ్రూమ్ డోర్ వేసి ఉండడం వలన సన్నగా కనిపిస్తున్న వెలుగును చూసి అటువైపు నడుస్తాడు ప్రణయ్తో సహా. ప్రణయ బొమ్మలా నడుస్తుంది అతని వెనుక.
రూమ్లోకి వెళ్ళిన అతను ప్రణయ డోర్ దగ్గర వదిలేసి వెళ్ళి బెడ్ మీద దర్జాగా కూర్చుంటాడు కాలు మీద కాలు వేసుకొని. ప్రణయ అతన్ని చూస్తూ మొహం పక్కకు పెట్టుకుంటుంది. ఏంటి భయపడ్డావా అన్న మాటకి, లేదు నేనెందుకు భయపడతాను, వచ్చింది మీరనే తెలిసినప్పుడు అంటుంది ప్రణయ రెండు చేతులు ఫోల్డ్ చేసుకుని విక్రమ్ని చూస్తూ. ఏంటి నేనే వచ్చానని తెలుసా నీకు, అందుకేనా గుటకలు మింగుతూ చేతిలో ఇది పట్టుకున్నావు అని నవ్వుతాడు ఒక్కసారిగా. పాపం ప్రణయ ఈగో హర్ట్ అయ్యి ఏమీ మాట్లాడకుండా వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. అడుగుతుంటే సమాధానం చెప్పవే, నేను అన్నీ చూశాను బంగారం, నువ్వు కవర్ చేయడానికి ట్రై చేయకు సరేనా, రా ఇలా అంటూ మళ్ళీ బయటికి వచ్చి అతను తెచ్చిన ఫుడ్ ప్యాకెట్ తీసుకువెళ్ళి ఓపెన్ చేస్తాడు ప్రణయ్కి ఎదురుగా కూర్చుని. దాంట్లో వేడివేడి పన్నీర్ బిర్యానీ పొగలు కక్కుతుండడంతో కళ్ళు ఇంత చేసుకుని చూస్తుంది. కారణం ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ చుట్టుపక్కల ఈ టైంలో ఇలాంటి ఫుడ్ అసలు దొరకదు. ఆర్డర్ చేద్దామనుకున్నా ఈ టైంలో ఇటువైపు డెలివరీకి రారు. ఆ పార్సెల్ని విక్రమ్ని మార్చి మార్చి చూస్తూ ఇది అంటుంది ప్రణయ. నీకే, నీకోసమే. పెద్ద వీరనారీల ఆఫ్టర్నూన్ నుండి పనిచేసి ఫుడ్ తినకుండా పనుకున్నావుగా, అందుకే తిను అని చెప్పేసి బెడ్ మీద ఒక పక్కగా ఒక వైపుకు తిరిగి పడుకుని ప్రణయ్ని చూస్తున్నాడు Vikram. Vikram చెప్పింది నిజమే కావడంతో అతనితో వాదించే ఓపిక లేక బుద్ధిగా కిచెన్లోకి వెళ్ళి ప్లేటు, స్పూన్స్ ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ అన్నీ రెండు చేతుల్లో పట్టుకువచ్చి ఆకలిగా అనిపిస్తుండడంతో మారు మాట్లాడకుండా తింటుంది తెచ్చిన దానిలో సగం. Vikram ప్రణయ్ని చూస్తూ కొంచెం ఫీల్ అయ్యి, నీకు ఓపిక లేనప్పుడు నాకు ఒక ఫోన్ చేయొచ్చుగా ప్రణయ, నేను ఆర్డర్ చేసేవాడిని కదా, లేదా తీసుకొచ్చేవాడిని కదా, ఎందుకు చేయలేదు? ఇలాగే ఆకలితో పడుకుందాం అనుకున్నావా? ఇలా చేస్తే రేపు ఆంటీని ఎలా చూసుకోగలవు నువ్వు? నిన్ను చేసుకోవడానికే ఇంకో మనిషి కావాల్సి వస్తుంది అంటాడు. ఇంతలో తింటున్న ప్రణయ్కి పొరపోవడంతో వెంటనే రియాక్ట్ అయిన Vikram ప్రణయ తల మీద చిన్నగా తడుతూ మంచినీళ్ళు అందిస్తాడు తాగమన్నట్టు. Vikram మాటలకి, చేతలకి, తన మీద అతను చూపిస్తున్న కేరింగ్కి కళ్ళల్లో నీళ్లు తిరగగా అతడినే చూస్తూ మంచినీళ్ళు తాగుతుంది ప్రణయ. చిన్నగా తినురా, ఎందుకంత తొందర Vikram అనగానే, మీకు నేను తినలేదని ఎలా తెలిసింది అని అడుగుతుంది ప్రణయ. ఆ మాటకి ఎలా అంటే ఏమో నాకు అనిపించింది, అందుకే తీసుకొచ్చాను, నిన్ను చూడాలనిపించింది, ఇలా వచ్చేసాను అని తాపీగా చెప్తాడు Vikram. ప్రణయ ఆకలి కొంచెం తీరినట్టు అనిపించడంతో నా గురించి ఆలోచించారు బాగుంది, మరి మీరు తిన్నారా అని అడుగుతుంది. హా, ఇంటికి వెళ్ళానుగా, తినే ఇక్కడికి స్టార్ట్ అయ్యాను, నువ్వు కానివ్వు పడుకుందామంటాడు Vikram.
ఆ మాటకి ఏంటి మీరు ఇక్కడే ఉంటారా నైట్కి అని కళ్ళు కొబ్బరి బొండాలంతా చేసుకుని చూస్తుంది Pranaya. Pranaya అంతలా ఆశ్చర్యంతో అడగడంతో ఏం వద్దా బంగారం అంటూ ప్రణయకి దగ్గరగా జరుగుతూ అలవాటైపోయావే, ఏం చేయను, నువ్వే అలా చేశావు, ఇప్పుడు కాదంటే చాలా కష్టం బంగారం అని గోముగా Pranaya బుల్లి చుక్కాన్ని పట్టి చిన్నపిల్లాడిలా బతిమాలుతున్నాడు Vikram. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.